డొనాల్డ్ ట్రంప్ యొక్క రాజకీయ విప్లవం చూడండి, పొలిటికల్ U-టర్న్ అని చెప్పొచ్చు. ప్రపంచ రాజకీయాల్లో అతి తక్కువ సమయంలో తన వైఖరిని మార్చుకునే నాయకుల్లో డొనాల్డ్ ట్రంప్ ఫస్ట్ ప్లేస్లో పెట్టచ్చండి. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ఈ నినాదాన్ని తీసుకుని అధికారంలోకి వచ్చాడు. అమెరికన్ ఉద్యోగాలను కేవలం అమెరికన్లకే పరిమితం చేయాలని గట్టిగా వాదించిన వ్యక్తి కూడా ఆయనే. ఈ వాదనల్లో మోస్ట్ ఇంపార్టెంట్ అనేది హెచ్ వన్ బి వీసాలండి. ఈ వీసాలని కాంప్లికేటెడ్ చేయడమే. లక్షలాది మంది భారతీయులతో సహా ఫారెన్ వర్కర్స్ని అమెరికా నుండి బయటకు పంపడమే తన లక్ష్యంగా ట్రంప్ పదే పదే అనౌన్స్ కూడా చేశాడు. కానీ రీసెంట్గా అండి ఆయన తీసుకున్న ఒక నిర్ణయం, ఆయన చెప్పిన ఒక వాక్యం ఆయన రాజకీయ పంతాల్లో అత్యంత అద్భుతమైన ఆశ్చర్యానికి గురి చేసే ఒక మార్పుగా నిలిచింది. ఏంటండి ఆ మార్పు? ఏం చెప్పాడు అంటే ఒక ఇంటర్వ్యూలో అండి, అమెరికన్లలో ఉద్యోగాలను భర్తీ చేయడానికి సరిపడా ప్రతిభ లేదు, we don't have enough talented Americans to fill certain jobs అని చెప్పి ట్రంప్ పబ్లిక్గా అంగీకరించాడు. అంతేకాదండి, అమెరికాకు విదేశీ నైపుణ్యం కలిగిన కార్మికులు, స్కిల్డ్ వర్కర్స్ కావాలని కన్ఫర్మ్ కూడా చేశాడు. ఇప్పుడు తన ఇంట్లో దోమలు ఈగలు ఉండకూడదని యుద్ధం ప్రకటించిన ఒక వ్యక్తి హఠాత్తుగా ఆ దోమలే లేకపోతే పంటలు నాశనం అవుతాయని తెలుసుకుని వాటిని మళ్ళీ ఆహ్వానించినట్టు ఉంది ఇది. తన గట్టి మద్దతుదారులందరినీ కాదని ఆయన అత్యంత వ్యతిరేకించిన వలస విధానానికి అనుకూలంగా మాట్లాడడం ఒక రాజకీయ ఆత్మహత్యకు ప్రయత్నించిన ప్రమాదకరమైన చర్య ఇది. అయితే ఇక్కడ ట్రంప్ ప్రస్తావించిన విదేశీ కార్మికులు ఎవరు? ఆల్మోస్ట్ డెబ్బై ఒకటి శాతానికి పైగా హెచ్ వన్ బి వీసాలు దక్కించుకునేది ఇండియన్స్నే అండి. అంటే ఆయన డైరెక్ట్గా అమెరికన్లలో ప్రతిభ లేదు, మాకు ఇండియన్స్ కావాలని చెప్పినట్లే. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అమెరికన్ ప్రతిభలో ఏమి లోపం వచ్చిందని అంత మాట అన్నాడు అతను? అమెరికా ప్రపంచంలోనే అత్యుత్తమ విశ్వవిద్యాలయాలకు నిలయం కదా అండి. మరి ఆ దేశానికి తన ఉద్యోగాలను భర్తీ చేయడానికి విదేశీయులు ఎందుకు కావాలి? చూడండి, డిక్లైన్ ఇన్ క్వాలిటీ అంటారు, నాణ్యత తగ్గుదల. అంటే కొన్ని దశాబ్దాలుగా అమెరికన్ ఎలిమెంటరీ అండ్ సెకండరీ విద్యా వ్యవస్థ, దీన్నే కే ట్వెల్వ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటారు. స్టెమ్, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, తర్వాత మ్యాథమెటిక్స్, ఈ రంగాల్లో నాణ్యత కోల్పోయింది అంట. ఇంకా కాస్ట్ బారియర్స్, అమెరికన్ కళాశాలలో విద్య ఖర్చు అనేది ఆకాశాన్ని అంటుతోందని అంటున్నారు వాళ్ళు. దీనివల్ల చాలా మంది ప్రతిభావంతులు కూడా అత్యధిక విద్యను అభ్యసించలేకపోతున్నారు అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి, వాళ్ళ మానసిక స్థితి కూడా చూస్తే అమెరికన్లు సులభంగా ఎక్కువ జీతంతో దొరికే ఉద్యోగాల కోసమే చూస్తారు. కానీ భారతీయులు, చైనీయులు వంటి వలస కార్మికులు తక్కువ జీతానికి ఎక్కువ గంటలు, ఎక్కువ ఒత్తిడితో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ శ్రమ శక్తి తేడానే భారతీయ టాలెంట్ను ఆకర్షణీయంగా మారుస్తుంది. ఈ పరిస్థితి ఎలా ఉందంటే, American work force Hero motorcycle లాంటిదండి. ధర ఎక్కువ, మైలేజ్ తక్కువ, సౌకర్యం కూడా ఎక్కువే మళ్ళీ. అదే భారతీయ వర్క్ ఫోర్స్ చూడండి, బైసైకిల్ లాంటిది. ధర తక్కువ, మైలేజ్ ఎక్కువ ఉంటుంది, అంటే పని అనమాట. ఇంకా విశ్రాంతి కూడా తక్కువే. ఒక సంస్థ వేగంగా ముందుకు వెళ్ళాలంటే టెంపరీగా బైసైకిల్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. అయితే ఈ ట్రంప్ చేసిన ఈ వాక్యం అనేది ఆయన కోటరీలో పెద్ద అగ్నిపర్వతాన్ని పేల్చిందని చెప్పాలి. ఆయనకి సపోర్ట్ చేసిన వాళ్ళు నేషనలిస్ట్స్, తర్వాత అమెరికా ఫస్ట్ నినాదాన్ని నమ్మిన వారు ఒక తీవ్ర నిరాశకి గురయ్యారండి. నిరాశ యొక్క తీవ్రత ఎంతలా ఉందంటే, తమ నాయకుడు తమ కోసం పోరాడుతున్నాడని నమ్మిన వ్యక్తి తమ సామర్థ్యాన్ని అంటే ఏకంగా టాలెంట్నే ప్రశ్నించడం వారిని మానసికంగా దెబ్బతీసింది. సోషల్ మీడియాలో ట్రంప్ ఒక డెవిల్తో డీల్ చేస్తున్నాడా అని ప్రశ్నలు వేస్తున్నారు. ఇది గతంలో Vivek Ramaswamy entrepreneur and politician అనమాట. ఇతను అమెరికన్ వర్క్ ఫోర్స్లో సాధారణత లేదు, పెరగాలి అన్నప్పుడు చాలామంది ఇతన్ని విమర్శించారనమాట. అప్పుడు ఆయనకు జాతి వివక్షత, రేషియల్ డిస్క్రిమినేషన్ ఎదురైంది. కానీ ట్రంప్ అదే మాటను మరింత ఘాటుగా చెప్పాడు. అయినా కూడా ఆయనపై కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు తప్ప రామస్వామికి ఎదురైనంత జాతి వివక్షత ట్రంప్కి అయితే ఎదురవ్వలేదు. ఇక్కడ ట్రంప్ తన ఓటర్ బేస్ పై ఉన్న అపారమైన పట్టు దీనికి నిదర్శనం అండి. ఇది ఒక కుటుంబ పెద్ద లాంటిదండి. కుటుంబ పెద్ద నేను మీకోసం పోరాడుతున్నాను అని చెప్పి ఆఖరికి మీ వల్ల కాదు బయట వారి సహాయం తీసుకుందామని చెప్పినప్పుడు కుటుంబ సభ్యులు నిశ్శబ్దంగా ఆవేదన చెందడం లాంటిది. వారు నిరసించలేరు, కానీ ఆత్మవిశ్వాసం అయితే కోల్పోతారు కదా. అయితే ఇక్కడ ట్రంప్ యూటర్న్ అసలు కారణం ఏంటి? ట్రంప్ తన మనసుని మార్చుకోవడానికి కేవలం అమెరికాలోని ప్రతిభా లోపం మాత్రమే కాదండి, ఇంటర్నేషనల్ వైడ్గా స్కిల్ మార్కెట్లో జరుగుతున్న యుద్ధమే అసలు కారణం. ఏంటండి అంటే ఇక్కడ చైనా అండ్ కెనడాలో స్ట్రాటజిక్ యాక్షన్స్ గమనించిన ట్రంప్ ఒక ఆలోచనలో పడిపోయాడండి. ఇప్పుడు చైనాని తీసుకోండి, అమెరికాతో నేరుగా పోటీ. చైనా ఒకప్పుడు అమెరికాకు నైపుణ్య కార్మికులను పంపే దేశంగా ఉండేది. కానీ ఇప్పుడు అది స్వయంగా అత్యంత ప్రతిభావంతులను తన దేశానికి రప్పించుకోవడానికి ఒక కొత్త మార్గాన్ని ఎంచుకుంది, కే వీసా. చైనా అనేది America H one B visa తరహాలోనే కే వీసా కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీని లక్ష్యం ఏంటంటే అమెరికన్ కంపెనీలకు వెళ్లాలనుకునే ప్రతిభను తమ వైపు తిప్పుకోవడం అనమాట. ఇప్పుడు అమెరికా తన సరిహద్దులను మూసేసి బయట వారు వద్దని బోర్డు పెట్టిందండి. అదే సమయంలో చైనా పక్కనే వచ్చేసి మీకు మా దేశంలోకి రెడ్ కార్పెట్ వేస్తాం రండి అని కొత్త మార్కెట్ను తెరిచింది. చూడండి, ఒక గొప్ప వ్యాపారి తన దుకాణానికి తాళం వేస్తే పక్కనే ఉన్న కొత్త వ్యాపారి అదే సరుకును సగం ధరకే అమ్ముకుని మొత్తం కస్టమర్లను లాక్కున్నట్టుంది ఇది. ఇంకా కెనడా కూడా స్కిల్డ్ మైగ్రేషన్ కోసం ఓపెన్ ఇన్విటేషన్ ఇచ్చారు. ఇక్కడ వ్యూహం ఏంటి అంటే ట్రంప్ ప్రభుత్వంలో హెచ్ వన్ బి వీసా సమస్యలు ఎదుర్కొంటున్న భారతీయులను, ఇతర దేశాల ప్రతిభావంతులను లక్ష్యంగా చేసుకుని కెనడా కొత్త వీసా పథకాలను ప్రారంభించిందండి. టెక్ రంగంలో నైపుణ్యం ఉందా, కెనడాకు రండి, మేము మీకు ఉద్యోగం ఇస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించేసింది కెనడా అయితే. అయితే ఇక్కడ ట్రంప్ తన ఓటర్ బేస్ను సంతృప్తి పరచడానికి మా దేశంలో ప్రతిభ లేదు అని మొరటగా మాట్లాడాడు. సో అలా అందరినీ బాధ పెట్టాడు. అదే మార్క్ కార్నీ, కెనడా ప్రెసిడెంట్ అనమాట. మా దేశంలో అద్భుతమైన ప్రతిభ ఉంది, మా విద్యా సంస్థలు గొప్పవి, కానీ మేము ప్రపంచంలో ఉత్తమంగా ఉండాలంటే మరింత ఎక్కువ ప్రతిభను ఆహ్వానించాలి అని చెప్పి సున్నితంగా మాట్లాడాడు. కానీ స్పష్టంగా చెప్పాడు అది. ఒకరు నిజాన్ని చెప్పి నొప్పించగా మరొకరు అద్భుతమైన భాషతో తమ లక్ష్యాన్ని నెరవేర్చుకున్నారు. ఈ చర్యలన్నీ ట్రంప్కు ఆయన సలహాదారులకు ఒక వాస్తవాన్ని అర్థమయ్యేలా చేశాయన్నమాట. నైపుణ్యం అనేది సరిహద్దులు లేని ఒక వనరు. దాన్ని అమెరికా అడ్డుకుంటే అది వేరే దేశానికి వెళ్ళిపోతుంది. అప్పుడు అమెరికన్ కంపెనీలు నష్టపోతాయి. అమెరికన్ కార్పొరేట్ కంపెనీలు ఒత్తిడి కూడా ట్రంప్ యూటర్న్కు ఒక ప్రధాన కారణం అని చెప్పొచ్చు. ఈ వీడియోలో అత్యంత బాధాకరమైన ఆలోచింపజేసే అంశం ఏంటి అంటే భారతీయులు ప్రపంచానికి రారాజులను తయారు చేసేవారు, కింగ్ మేకర్స్గా మారారనమాట. కానీ రాజుగా ఎదగలేకపోతున్నారే. భారతీయ ఇంజనీర్లు, సైంటిస్టులు, డాక్టర్లు సిలికాన్ వ్యాలీ తర్వాత ప్రపంచంలోనే ప్రతి పెద్ద కార్పొరేషన్ గూగుల్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం వీళ్ళంతా నడిపిస్తున్నారు అనమాట. మన ప్రతిభ లేకపోతే ఆ దేశాల ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోతుంది. అంటే మనం వారికి అద్భుతమైన సామ్రాజ్యాన్ని నిర్మించిస్తున్నాము. ఇంత ప్రతిభ మన దేశంలో నుండి పుట్టినప్పటికీ ఈ ప్రతిభకు తగిన జీవన ప్రమాణాలు, లివింగ్ స్టాండర్డ్స్, అధిక జీతాలు, మెరుగైన మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు మన దేశంలో దొరకడం లేదండి. అందుకే మన పిల్లలు అమెరికా, కెనడా, యూరప్లకు వలస వెళ్ళిపోతున్నారు. ఈ పరిస్థితి ఒక గొప్ప శిల్పి లాంటిది. ఆ శిల్పి అద్భుతమైన దేవతా విగ్రహాలను చెక్కి వాటిని ఇతర దేశాల దేవాలయాలకు అలంకరణగా పంపుతున్నాడు. కానీ అదే శిల్పి తన ఇంట్లో తినడానికి తిండి, ఉండడానికి గూడు లేక బాధపడుతున్నాడు అనమాట. జ్ఞానాన్ని పంచే విశ్వ గురువుగా భారత ప్రపంచానికి వెలుగునిస్తున్న తమ పిల్లలను, ప్రతిభను పోషించుకోలేని పేద తండ్రులా మిగిలిపోయింది. అయితే ఒకవేళ వలస వెళ్ళిన ఈ ప్రతిభను మన దేశంలోనే ఉపయోగించుకోగలిగితే రాబోయే పది సంవత్సరాలలో భారతదేశం ఆర్థికాభివృద్ధిలో చైనాకు గట్టి పోటీ ఇవ్వగలదండి. ఇది కేవలం నైపుణ్యం ఉన్నంత మాత్రం సరిపోదు. ఆ ప్రతిభ ఇక్కడ నిలబడాలంటే ఇంటర్నేషనల్ స్థాయికి సమానమైన జీతాలు తీసుకునేలా ఉండాలి. మనము మెరుగైన పని వాతావరణం, తక్కువ రాజకీయ జోక్యం కూడా ఉండాలి. ఇక్కడ అమెరికా, చైనా లాంటి దేశాలకి తీసిపోని విద్యుత్తు, తర్వాత ఇంటర్నెట్, రవాణా సౌకర్యాలు కూడా రావాలి. ఒక చెట్టు ఎదగాలంటే మంచి విత్తనం అంటే ప్రతిభ ఉంటే సరిపోదు, దానికి పోషక విలువలున్న మట్టి, సకాలంలో నీరు కూడా అవసరమే. లేదంటే ఆ విత్తనం పొరుగు పొలంలోకి వెళ్ళి అక్కడే బలమైన చెట్టుగా ఎదుగుతుందండి. సో ఫైనల్గా ట్రంప్ చేసిన ఈ యూటర్న్ అనేది కేవలం ఒక వ్యక్తి మనసు మార్చుకోవడం మాత్రమే కాదండి, ఇది ప్రపంచం మొత్తం నైపుణ్య యుద్ధం, టాలెంట్ వార్ అంటారు కదా, ఎంత తీవ్రంగా ఉందో చెప్పే నిదర్శనం కూడా. అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలంటే విదేశీ ప్రతిభను ఆహ్వానించక తప్పదనే చేదు నిజాన్ని ట్రంప్ ఒప్పుకోక తప్పలేదు. ట్రంప్ మద్దతుదారులు హృదయాలు బద్దలైన అమెరికా కంపెనీలు భవిష్యత్తు కోసం చైనా, కెనడాల నుంచి పోటీని తట్టుకోవడానికి ఇది తప్పనిసరి. ఈ మొత్తం దృశ్యం మన భారతదేశానికి ఒకటే పాఠం నేర్పిస్తుంది. మన యువత ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతులు. ఈ ప్రతిభను కింగ్ మేకర్గా విదేశాలకు పంపడం కంటే ఈ ప్రతిభను మన దేశంలో పెట్టుబడిగా పెట్టి భారతదేశాన్ని ప్రపంచానికి కింగ్గా మార్చాలి. అప్పుడు మన ప్రతిభకు సరైన న్యాయం, మన దేశానికి సరైన గౌరవం దక్కుతాయండి. సో వీటి గురించి మీరేమనుకున్నారో ఒక కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.